నాటుసారా తయారీదారులపై పోలీస్ శాఖతో పాటు ఎక్సైజ్ శాఖ కొరడా జొలిపించినప్పటికీ తాండాలలో నాటుసారా విక్రయాలతో పాటు నాటుసారా తయారీలు మాత్రం ఏమాత్రం తగ్గడం లేదు. దీనిలో భాగంగా చందుర్తి మండలంలోని దేవుని తాండాలో ఎక్సైజ్ సిఐ రాము ఆధ్వర్యంలో బుధవారం రోజు జరిపిన దాడుల్లో దాదాపు వంద లీటర్లకు పైగా బెల్లం పానకాన్ని ధ్వంసం చేశారు. చందుర్తి మండలంలోని జలపత్ తండాతో పాటు దేవుని తండాల్లో ఎక్సైజ్ సిఐ రాము ఆధ్వర్యంలో గుడుంబా స్థావరాలపై దాడులు నిర్వహించి దాదాపు వంద లీటర్లకు పైగా బెల్లం పానకాన్ని గుర్తించి ధ్వంసం చేశారు. కాగా బెల్లం పానకాన్ని తయారీ చేసినటువంటి బాధ్యులైన వారిపై గుర్తించి కేసులు నమోదు చేయనున్నట్లు ఎక్సైజ్ సిఐ రాము తెలిపారు. దాడుల్లో జిల్లా టాస్క్ ఫోర్స్ ఎస్ఐ కిషన్తో పాటు Vemulawada station excise S I Srinivas, trainee S I Rajender, head constable వెంకటేశ్వరరావుతో పాటు వహీద్, అబ్దుల్లా, మజీద్, శంకర్, హమీద్, నాగేంద్ర ప్రసాద్, నరేందర్, స్వప్న తదితరులు ఉన్నారు.